శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ ఆశ్రమం ఆధ్వర్యంలో జరుగుతున్న అఖండ అహోరాత్ర సంపూర్ణ భగవద్గీత పారాయణం ముగిసింది. బృందావన్ గార్డెన్స్ లోని వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఈ నెల పది నుండి నిర్విరామంగా తొమ్మిది వేల ఐదు వందల నలభై నిమిషాల పాటు భగవద్గీత పారాయణం కొనసాగింది. ఈ క్రమంలో పారాయణ కార్యక్రమం భారత్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో చోటు దక్కించుకుంది. ఈ మేరకు ట్రస్ట్ సభ్యులు వెంకటరత్నం, రామిరెడ్డి పారాయణం వివరాలతో పాటు అవార్డుకి సంబంధించిన వివరాలను వివరించారు. రాజేంద్రబాబు, యశ్వంత్ కుమార్, నాగేశ్వరరావు, నాగిరెడ్డి, రామ్ గోపాల్, వెంకటేశ్వర్లు, జయలక్ష్మి, సుస్మిత తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
దమనత్తనాథ క్షేత్రం చోడవరం వాళ్ళు ప్లస్ దత్త హ్యూమన్ సర్వీసెస్ వాళ్ళు వాలంటీర్ ఆర్గనైజేషను మైసూరు అవధూత అవధూత దత్తపీఠం వారి ఆధ్వర్యంలో జరిగినటువంటి అఖండ అహో అహోరాత్ర సంపూర్ణ భగవద్గీత పారాయణం పది పదవ తారీఖు డిసెంబర్ పదవ తారీఖు నుంచి పదహారవ తారీఖు వరకు వెంకటేశ్వర స్వామి కళ్యాణ మండపం ఈ ఇదే ఆవరణ దేవస్థానం ఆవరణలో జరిగిందండి.
దేవస్థానం
ఇది తొమ్మిది వేల ఐదు వందల నిమిషాలు నాన్ స్టాప్గా జరిగిందనమాట. ఈ దీనికి వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ వాళ్ళు మాకు ఒక సర్టిఫికేట్ ఇచ్చారు. అది అవధూత దత్తపీఠం పీఠాధిపతి
గణపతి
సద్గురు గణపతి సచ్చిదానంద స్వామి వారి ఆధ్వర్యంలో ఇవ్వటం జరిగింది. దానికి ఈ ఈ రామిరెడ్డి వాళ్ళ కుటుంబ సభ్యులు ఎక్కువగా కృషి చేశారు. మొత్తం ఏ టు జెడ్ అందరినీ భక్తులందరినీ రప్పించుకోవటం కానీ, వాళ్ళకు అకామిడేషన్ ఇవ్వటం కానీ, అక్కడి నుంచి వాళ్ళకి భోజన భోజన సదుపాయాలు కానీ, ట్రాన్స్పోర్ట్ కానీ మొత్తం చేయటంలో వాళ్ళు అహోరాత్రాలు నిద్రాహారాలు మానేసి చేశారు. ఈ క్రెడిట్ అంతా వాళ్ళకే చెందాల. ముందు మన బొంతు సీ సీతారామరెడ్డి వాళ్ళ ఫ్యామిలీకి, ఇద్దరు పిల్లలు, వాళ్ళ శ్రీమతి గారికి చెందాల. అందుకని ఇది ఇది ఈ రికార్డ్ అనేది ప్రపంచంలో ఇదే మొదటిసారి అండి. ఇది ఎక్కడ ప్రపంచంలో ఎక్కడ కూడా అంటే ఎక్కువ మంది వెయ్యి పది రెండు వేలు మూడు వేల మంది తోటి అక్కడ అమెరికాలో చేశారు. కానీ కానీ వర ప్రపంచం మొత్తంలో అహోరాత్రులు
తొమ్మిది వేల ఐదు వందల నలభై నిమిషాలు.
seven days twenty four into seven తొమ్మిది వేల ఐదు వందల నిమిషాలు తొమ్మిది వేల ఐదు వందల నలభై నిమిషాలు జరగటం అనేది ఇదే ఫస్ట్ టైం కాబట్టి ఇది వాళ్ళు వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో ఎంటర్ చేసుకొని మనకు సర్టిఫికేట్ ఇవ్వటం జరిగింది.
ఈ బృందావన్ గార్డెన్స్ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఈ నెల పదవ తేదీ నుంచి పదహారవ తేదీ వరకు ప్రతిరోజు అఖండ అహోరాత్ర సంపూర్ణ సప్తాహ భగవద్గీత పారాయణం ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఏడు రోజులు అహోరాత్రులు చేయటం జరిగింది.
ఈ కార్యక్రమానికి Guntur జిల్లా నుంచే కాకుండా ఖమ్మం, వరంగల్లు, మైలవరం, చీరాల, పర్చూరు, అద్దంకి, ఒంగోలు, ఆంధ్ర, Telangana నుంచి అనేక జిల్లాల నుంచి భక్తులు వాళ్ళంతటికి వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి ఈ కార్యక్రమానికి కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయడం జరిగింది. ప్రపంచంలో ఇంత ఇంతవరకు కనీవిని ఎరగని రీతిలో ఎప్పుడు కూడా ఒక భగవద్గీత పారాయణం అనేది పద్దెనిమిది అధ్యాయాలు ఒకరు ఒకసారి చేయాలంటే మూడు గంటలు పడుతుంది. అలాంటిది రోజులో పదిసార్లు పద్దెనిమిది అధ్యాయాలు చదువుతూ నిరంతరంగా రాత్రింబవళ్ళు నాన్ స్టాప్గా తొమ్మిది వేల ఐదు వందల నలభై నిమిషాలు చేసినందుకు గాను భారత్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్ వాళ్ళు పూజ్య శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారికి ఈ అవార్డు ప్రకటించడం జరిగింది. వారికి ఈ అవార్డు నిన్న విజయవాడలో పూజ్య శ్రీ స్వామీజీ వారికి ఆ భారత బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్ వారి చేతుల మీదుగా అందించడం జరిగింది. దానికి ముఖ్య కారణం ప్రపంచవ్యాప్తంగా పూజ్య శ్రీ గురుదేవులు గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు గతంలో Guinness book of world record భగవద్గీతకి పద్దెనిమిది వందల మంది పది సంవత్సరాల లోపు పిల్లలు చూడ పుస్తకం చూడకుండా భగవద్గీత ఏడు వందల శ్లోకాలు చెప్పే పిల్లలతో చేసిన ఒక కార్యక్రమానికి Guinness book of world record ఇవ్వడం జరిగింది. తరువాత ఈ ఇలాగా చేసిన ఈ కార్యక్రమానికి అహోరాత్ర పారాయణం చేసిన Guntur లో చేసిన ఈ కార్యక్రమానికి భారత్ బుక్ ఆఫ్ రికార్డు వాళ్ళు అవార్డు ఇవ్వడం జరిగింది. ఆ అవార్డు పూజ్య శ్రీ గురుదేవుల వారికి ఆ కంపెనీ ప్రతినిధులు వచ్చి ఇది అందించడం జరిగింది.